ఇళయరాజా గారు ఆయన మీద ఉన్నటువంటి అభిమానం మొత్తం కూడా అందరికీ సంకనాకి పోతుంది. ఎందుకంటే the great singer, the great music director, ఆయన ఇచ్చినటువంటి సాంగ్స్ అన్నీ కూడా ఇప్పుడు కూడా మనం మైమరుస్తూనే ఉంటే మీకు తెలుసు, ముంజిమల్ బాయ్స్ మీద ఆయన అయితే కాపీరైట్ వేసిండు, అది కోర్టులో కూడా అప్పీల్ చేసిండు, ఆ కేసు కూడా నడుస్తూనే ఉంది. అది జాలదన్నట్టు గుడ్ బ్యాడ్ అగ్లీ మీద కూడా తనైతే కేసు వేయడం జరిగింది. ఇది జాలదన్నట్టు కూలీ సినిమా మీద కూడా తనైతే కేసు వేయడం జరిగింది. ఏంది తాతగారు ఇది? మీ పాట అంటే సంవత్సరాలు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, జనరేషన్లు జనరేషన్లు నా యొక్క సాంగ్ వినాలి, గుర్తుపెట్టుకోవాలి అనేటటువంటిది ప్రతి ఒక్కళ్ళ మైండ్లో ఉండాలి. అదే ఎవడైనా కోరుకునేది. ఇప్పుడు బ్రహ్మానందం గారు ఉన్నారు, ఆయన మేమ్ టెంప్లెట్స్ ఇప్పుడు కూడా మేము వాడుతూనే ఉంటాం. అంతేగాని బ్రహ్మానందం గారు వెళ్ళి వీళ్ళు నా మేమ్ టెంప్లెట్స్ నా పర్మిషన్ లేకుండా వాడుకుంటున్నారని చెప్పి మీమర్స్ మీద కేసేస్తే ఎంత ఫూలిష్గా ఉంటుందో మీరు కూడా అంతే ఫూలిష్గా ఆలోచిస్తున్నారు. అదేంది బ్రో అంటే ఆల్రెడీ ఆయన పని అయిపోయింది భయ్యా. ఇప్పుడు ఆయన సాంగ్ పెట్టేసిండు సోషల్ మీడియాలో, అది అయిపోయింది. దాన్ని ఎవరో ఒకరు ఏదో ఒక సినిమాలో కొద్దిగా హైప్ కోసం ఏదో ఇంత బిట్టు ఆడుకుంటారు, ఆ మాత్రం దానికి వెళ్ళి కాపీరైట్ వేస్తే దానంతా సిగ్గుమాలిన చర్య ఉండదు అనేటటువంటిది వాస్తవం. ఇప్పుడు మీ టైం.